అందరికీ మా ఇంటికాడైతే కొత్త రకం చెట్టు పోయిన వర్షాకాలం పెట్టినాం, చాలా బాగుంది కదా. ఇది కూడా తమలపాకు చెట్టు, ఇది రెండు ఒకేసారి పెట్టినాము. ఇది కూడా చాలా బాగుంది కదా. ఈ చెట్టు పేరు నాకైతే తెలియదు, కానీ పువ్వులు మాత్రం సూపర్గా ఉన్నాయి. దేవుని పూజకైతే చాలా బాగున్నాయి. ఈ చెట్టు పేరు మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నాకైతే ఇప్పటికైతే చెట్టు తెలియదు, తెల్ల పూల చెట్టు అని పిలుస్తా. ఇవైతే ఎర్రగొండ చెట్లు, పట్టుకుచ్చులు అని కూడా అంటారు. మా ఇంటి పక్క వాళ్ళు ఇచ్చిర్రు, ఇంకా పెట్టలేదు, పెట్టాలి. బతుకమ్మకైతే పర్ఫెక్ట్గా వస్తాయి బతుకమ్మ సరికి. ఇదైతే అంజీర కొమ్మ, అంజీర కొమ్మ తీసుకొచ్చి పెట్టినాము. ఇక్కడ ఒక చిన్న లాక్ వచ్చింది, దీనికి సపోర్ట్ పెట్టినాము. ఇది ఇది కూడా చిన్న చిగురు వస్తుంది, మరి ఏం జరుగుతుందో చూడాలి నెక్స్ట్. ఇవైతే చిన్న పచ్చ ఎల్లో కలర్ పూలు వస్తాయి, అసరెబ్బ అంటారు వీటిని. ఈ పూలు పూసినాక మీకు చూపిస్తా, చాలా బాగుంటాయి. ఇవైతే కుంటి కూర చెట్లు, తో కుంటి కూర పప్పులో వేసుకోవడానికి కరెక్ట్ సరిపోతాయి. బాగా లేకుండే గలిచ్చిర్రు. నాలుగైదు చెట్లు అయితే మా కోళ్ళు తినేసినాయి మొత్తము. తినంగా తినంగా మిగిలిన చెట్లు ఇవి. కా చట్నీకి పనికిరావు, కానీ పప్పులో వేసుకోవడానికి అయితే చాలా సూపర్గా ఉంటాయని పెట్టిన. ఇదైతే వంకాయ చెట్టు, అసలు పెట్టినాగానే ఒక్క పువ్వు లేదు, ఒక కాయ లేదు ఇప్పటికీ. ఒకేసారి రెండు కాయలు కాసినాయి. బాగా రోజుల కింద క్రో కోతులు వచ్చి తినేసినాయి, రెండు కోతులు. ఇవైతే పో ఒక నెల క్రితం మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి రాగా మధ్యలో ఊర్లో రోడ్డు సైడ్ కనబడ్డది ఇది గడ్డి గులాబీ తెచ్చిన. మొన్నటిదాకా పువ్వులు పూసినాయి, ప్రస్తుతానికైతే ఇట్లున్నది దీని పరిస్థితి. ఇవి కూడా పట్టుకుచ్చులే, ఇవి కోళ్ళ నుండి కాపాడితే ఇవి మాత్రం పెరిగినాయి. ఇవి పార్కు నుండి తెచ్చిర్రు మా పిల్లలు, పెట్టలేదు ఇంకా పెట్టాలి. ఇదైతే ఇక్కడనే పెరిగింది. పోయినసారి బతుకమ్మ అయిపోయినాక విత్తనాలు వేస్తే ఈసారికి ఫస్ట్ వర్షంకే ఇంత ఎత్తు వచ్చింది. ఇవి లిల్లీ ఫ్లవర్స్ కదా, ఇవి అయితే పక్కింట్లో నుండి తెచ్చి పోయి పెట్టిన. ఈ కలర్ ఏమో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి తెచ్చి పెట్టిన. మొన్న నెల అవుతుంది పెట్టి. నాలుగు పువ్వులు ఎంత బాగా వచ్చినాయి. దీనికైతే అసలు ఎంత సూపర్గా వచ్చినాయి కదా. ఇవి చూస్తే అసలు నా ఆనందానికి అయితే అవధులు లేవు. బాగా ఇష్టం నాకు ఈ లిల్లీ ఫ్లవర్స్. చిన్నగా ముద్దుగా ఉన్నాయి కదా. మీ ఇంట్లో ఉన్నాయా? మీరు ఏమంటారు వీటిని? ఇదైతే ఎండాకాలంలో మూడో నెల నాలుగో నెల మధ్యలో తెచ్చి పెట్టినాం చెట్టు. తెచ్చి నుండి గీ సైజులో పూసినాయి పువ్వులు. అసలు వర్షాకాలం చిగురు లేదు, పువ్వులు లేవు. జామ చెట్టు కింద ఉంది కదా ఇది, అందుకే దీనికి ఎండ కదలగక పువ్వులు పూస్తలేదు కావచ్చు మేబీ అనుకుంటున్నా. ఇదైతే మాల్బెర్రీ చెట్టు అంట, మా పిల్లలు పార్కు నుండి తెచ్చి పెట్టిర్రు మాల్బెర్రీ చెట్టు. దీనికి నేను దీన్ని మండ ఇడిచేసిన నేనే, బగ్గ పైకి పెరిగింది అని జామ చెట్టు కొడుతుంది దీనికని మండ తీసేసిన. ఇది కూడా మాల్బెర్రీ చెట్టే. ఇక్కడైతే నేను చిక్కుడు బీర చెట్లు పెడితే అదేంటి దాన్ని ఉడత ఉడత మొత్తం కొరికేసింది వీటిని. ఇవన్నీ మాల్బెర్రీ చెట్లు, ప్లస్ లేదు కాకపోతే ఇక్కడ కొంచెం ప్లేస్లో పెట్టినాము. ఇది చిన్నగా ఇది వచ్చింది. మరి ఇది దీని పరిస్థితి ఎట్లుంటుందో, మరి ఎలుకలు తింటాయో ఉడత తింటుందో చూడాలి. ఈ చెట్లన్నీ ఉడతలు తినేసినాయి, ఒక్క చెట్టు కూడా లేకుండా తినేసినాయి. ఇవైతే పోయినసారి చూసిర్రు కదా, సన్నీ తెచ్చుకున్నాడు చేపలు. అన్నీ పొంగ పొంగ ఇవి మిగిలినాయి. ఇంట్లో కూడా ఉన్నాయి వీటి పిల్లలు చూడండి. ఇవి ఇప్పుడు చెట్టు కింద మీకు చూపిద్దాం చేపలు అని వచ్చేసరికి అందులో మూడు పిల్లలు ఉన్నాయి. అయితే నిన్న మొన్న కూడా పెట్టినాయి, అవి కూడా ఒక యాభై అరవై పిల్లలు అవుతాయి. ఇవి ఆ చిన్న అక్వేరియంలో వేద్దాం, చూద్దురు కానీ మీరు కూడా. నిన్న మొన్న చేసిన పిల్లలు అని చెప్పినా కదా, ఇవే పిల్లలు ఇందులోనే ఉన్నాయి, చిన్న చిన్న పిల్లలు. ఇవి కూడా ఇందులోనే వేసేద్దాం. ఒక రెండు నెలల రెండు నెలలు అయ్యేసరికి ఇవి కూడా బయట ఉన్న టబ్లో అంత ఎంత సైజు ఉన్నాయో ఇవి కూడా అంత సైజు అవుతాయి. మా సన్నీ అయితే వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు అడిగితే వాళ్ళకి ఇచ్చేస్తాడు.